హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి పత్తి పంటలో ఫస్ట్ ఎరువులు ఏవి వేసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి ఈ ఎరువులు వేయడం వల్ల మనకు ఏ ఎరువులు వేస్తే మనకు ఎలాంటి లాభాలు వస్తాయి అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్గా మనం పత్తి పెట్టిన తర్వాత 25 రోజుల నుండి 30 రోజుల లోపట్లో ఒక ఎరువు అనేది ఒక ఫర్టిలైజర్ అనేది వేసుకోవాలన్నమాట. ఒకసారి మందులు అనేది వేసుకోవాలి. సో అవి ఏవి వేసుకుంటే మనకు ఈ పంటలో మనకు గ్రోత్ వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా మన ఛానల్లో ఎవరైనా కొత్తగా ఉంటే ఈ వీడియోస్ కానీ మీకు నచ్చుతూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా మనము ఏదైతే డిఏపి వేయడం వల్ల పత్తి పంటలో వేరు వ్యవస్థ బలంగా అవుతుంది. డిఏపిలో 45% మనకు ఫాస్ఫరం ఉంటుంది, 18% నత్రజని ఉండడం వల్ల మనకు వేరు వ్యవస్థ దృఢంగా అవుతుంది. వేరులు అనేది కింది వరకు డెవలప్ అవుతాయి, రూట్స్ డెవలప్మెంట్ అవుతుంది. కింది నుంచి వేరులు ఎప్పుడైతే పోషకాలు తీసుకుంటాయో అప్పుడు మొక్కకు సరైన పోషకాలు అందడం వల్ల మొక్క గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మంచి గ్రోత్తో పాటు మొక్క కూడా మంచిగానే ఉంటుంది అన్నమాట. సో ఒక కేజీ 50 కేజీల డిఏపి బస్తా, నెక్స్ట్ వచ్చేసి ఒక 10 కేజీల నత్రజని అయితే దాంట్లో వేసుకోవాలన్నమాట. సో నత్రజని వేయడం వల్ల మొక్క గ్రోత్ అవుతుంది. నెక్స్ట్ డిఏపి వేయడం వల్ల వేరు వ్యవస్థ దృఢంగా అవుతుంది. అదేవిధంగా వేరు వ్యవస్థ దృఢంగా అయిన తర్వాత పోషకాలు తీసుకుంటుంది చెట్టు అనేది. సో ఇలా మనము డిఏపి నత్రజని కలుపుకొని వేసుకున్నట్లయితే మంచి మంచి బెనిఫిట్స్ అయితే మనకు పత్తి పంటకు అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర హ్యూమిక్ గిన్నె దొరుకుతూ ఉంటే హ్యూమిక్ వేసుకోవడం వల్ల చెట్టు షైనింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కొద్ది వరకు గ్రోత్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ ఎరువులు కానీ వేసుకున్నట్లయితే మంచి గ్రోత్తో పాటు వేరు వ్యవస్థ కూడా దృఢంగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కానీ మనం చూసుకున్నట్లయితే మీరు ఈ ఏదైతే డిఏపి వేసుకునే బదులు 10 26 26 వేసుకున్నట్లయితే కూడా మనకు వేరు వ్యవస్థతో పాటు మనకు దృఢంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో పొటాష్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అందుకోసం మనకు చెట్టు బలంగా ఉంటుంది. చెట్టుకు ఎక్కువ పోషకాలు ఇచ్చినట్లు అవుతుంది. చెట్టు బలంగా ఉండడానికి ఆస్కారంగా ఉంటుంది అన్నమాట. సో మనము డిఏపి మనము సెకండ్ స్టేజ్ నుండి వేసుకుంటే, సెకండ్ ఎరువుల వేసుకుంటప్పుడు కూడా మనకు మంచిగానే ఉంటుంది. కానీ ఫస్ట్కి అయితే డిఏపి యూరియా వేసుకున్నట్లయితే బెస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఈ వీడియో గిన్నె నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుకు మన ఛానల్ పైన అన్ని రకాల పంట వివరాలు పెట్టడం జరుగుతుంది. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం నేను కింద నంబర్ అయితే ఇస్తాను, నంబర్ కాల్ చేయండి.